అమరావతి పనుల పునఃప్రారంభానికి ప్రధాని మోదీ ఏప్రిల్ మూడో వారంలో వచ్చే అవకాశం. రాజధాని అమరావతి నిర్మాణ పనుల పునఃప్రారంభానికి ప్రధాని నరేంద్ర మోదీ ఏప్రిల్ మూడో వారంలో రాష్ట్రానికి రానున్నారని పురపాలక శాఖ మంత్రి నారాయణ తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు త్వరలో ఢిల్లీ వెళ్లి ప్రధానిని ఆహ్వానిస్తారని చెప్పారు. అమరావతిలో నిర్మాణంలో ఉన్న కార్యదర్శులు, ప్రధాన కార్యదర్శుల బంగ్లాలను, crda ప్రాజెక్ట్ కార్యాలయాన్ని నారాయణ పరిశీలించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ గతంలో మేం 43 వేల కోట్ల విలువైన పనులకు టెండర్లు పిలిచాం. ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, సివిల్ సర్వెంట్లు, అధికారుల నివాస సముదాయాలు దాదాపు పూర్తి చేశాం. గత ప్రభుత్వం ఈ పనులను అస్సలు పట్టించుకోలేదు. నేడు తిరిగి చేపట్టడం వల్ల అదనపు వ్యయం అవుతోంది. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ముళ్ల పొదలను తొలగించాం. మద్రాస్ ఐఐటి నిపుణులను పిలిచి నిర్మాణాల నాణ్యతను పరిశీలింపజేశాం. కాంట్రాక్టర్లతో చర్చించి కొన్ని సమస్యలు పరిష్కరించాం. 90% పనులకు టెండర్లు పూర్తయ్యాయి. 186 బంగ్లాలు మంత్రులు, న్యాయమూర్తులు, కార్యదర్శులు, ప్రధాన కార్యదర్శులకు వస్తున్నాయి. గెజిటెడ్ అధికారులకు 1440, ఎన్జీఓలకు 1995 నిర్మాణాలు వస్తున్నాయి. 16.85 లక్షల చదరపు అడుగుల్లో హైకోర్టు భవనం నిర్మిస్తాం. 11.67 లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో 250 మీటర్ల ఎత్తుతో అసెంబ్లీ నిర్మిస్తున్నాం. 15 రోజుల్లో కాంట్రాక్టర్లకు మౌలిక సదుపాయాలు అందుబాటులోకి వస్తాయి. 3 ఏళ్లలో రాజధాని పూర్తిస్థాయిలో నిర్మిస్తాం అని వివరించారు. రాజధాని నిర్మాణ భారం ప్రజలపై పైసా కూడా పడదు. ప్రపంచ బ్యాంక్, ఏడీబీ నుంచి రుణాలు తీసుకున్నాం. ఇక్కడ భూమి విలువలు పెరిగాక మిగిలిన భూములను అమ్మి అప్పులు తీరుస్తాం. అమరావతిని ప్రజలు కట్టే పన్నుల ద్వారా నిర్మిస్తున్నామని, ప్రజాధనం వృధా చేస్తున్నారని ఆరోపించడం సరికాదు అని మంత్రి నారాయణ తెలిపారు. అమరావతి సమగ్ర పట్టణాభివృద్ధి కార్యక్రమానికి సంబంధించి పునరావాస విధాన రూపకల్పన, ఆర్పీఎఫ్, పర్యావరణ, సామాజిక వ్యవస్థల మూల్యాంకనం రాజధాని ప్రాంత అభివృద్ధి ప్రాధికార సంస్థ crda చేసిన ప్రతిపాదనలను ప్రభుత్వం ఆమోదించింది. ఈ మేరకు ఉత్తర్వులిచ్చింది. వీటిపై తీర్మానం చేయడం ద్వారా ప్రపంచ bank, Asian development bank, ADB నుంచి crda ఆర్థిక సహాయం తీసుకునే వీలుంటుంది. వీటిపై తీర్మానం చేయడం ద్వారా ప్రపంచ bank, Asian development bank, ADB నుంచి crda ఆర్థిక సహాయం తీసుకునే వీలుంటుంది. మార్చి 13న నిర్వహించిన crda సమావేశంలో ఆర్పీఎఫ్, ఈఎస్ఎస్ఏ, ఏఎస్ఎస్ఏకు సంబంధించి తీర్మానాలు చేశారు. వీటికి ప్రభుత్వ ఆమోదం లభించడంతో తదుపరి చర్యలు తీసుకోవాలని crda కమిషనర్ను ఆదేశిస్తూ పురపాలక, పట్టణాభివృద్ధి శాఖ ఆదేశాలిచ్చింది. రాజధానిలో భవన నిర్మాణాలను పరిశీలిస్తున్న మంత్రి నారాయణ, అధికారులు.